సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ tdp అధినేత చంద్రబాబు, బీజేపీ పార్టీ పెద్దల మధ్య బుధవారం కీలక సమావేశం జరిగింది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా, అమిత్ షాతో ఆయన నివాసంలోనే బాబు సమావేశమయ్యారు. రాత్రి పదకొండున్నర గంటలకు ప్రారంభమైన ఈ సమావేశం సుమారు గంట పాటు సాగింది. రాత్రి పొద్దుపోయే వరకు పార్లమెంట్ సమావేశాలు జరగడంతో ఈ మీటింగ్ కాస్తంత ఆలస్యంగా ప్రారంభమైనట్టు తెలుస్తోంది. దేశ రాష్ట్ర ప్రయోజనాల కోసం tdp, బీజేపీ ఈ సమావేశంలో ఒప్పందం కుదిరినట్టు తెలుస్తోంది. దేశాన్ని బలోపేతం చేయాలంటూ అన్ని ప్రాంతాల్లో తమ కూటమి అవసరమని అమిత్‌షా బాబుతో పేర్కొన్నట్టు సమాచారం. ఈసారి నాలుగు వందల సీట్లకు పైగా విజయం సాధించాలనే లక్ష్యం పెట్టుకున్నామని హోంమంత్రి అన్నట్టు తెలిసింది. nda భాగస్వామిగా ఉన్న జనసేన ఇప్పటికే tdp తో పొత్తు ప్రకటించిన విషయం తెలిసిందే. చంద్రబాబు బుధవారం సాయంత్రం ఆరున్నర గంటలకు ఢిల్లీ చేరుకున్నారు. ఆయనకు విమానాశ్రయంలో ఎంపీలు కనకమేడల రవీంద్ర కుమార్, గల్లా జయదేవ్, కె రామ్మోహన్ నాయుడు, రఘురామకృష్ణరాజు స్వాగతం పలికారు. అనంతరం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. బీజేపీకి దేశ ప్రయోజనాలు ముఖ్యమైతే తెలుగుదేశానికి ఏపీ ప్రయోజనాలు ముఖ్యమని చంద్రబాబు స్పష్టం చేశారు. ఈ ఐదేళ్లలో ఏపీ ఎంత వెనక్కిపోయిందని, రాష్ట్రాన్ని పునర్నిర్మించాలని అవసరం ఉందని అన్నారు. కొద్ది నెలల క్రితమే అమిత్‌షా తనతో మాట్లాడారని, ఇప్పుడు మళ్లీ కబురు పంపారని చంద్రబాబు తెలిపారు.